అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వర్సెస్ కేటీఆర్ గా మాటల యుద్ధం సాగింది. రైతు భరోసాపై భారీ వేడి చర్చ సాగింది. తెలంగాణ అసెంబ్లీలో రైతు భరోసాపై వాడివేడిగా చర్చ జరుగుతోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ సభ్యుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. 24 గంటల కరెంటు ఇచ్చినట్లు నిరూపిస్తే తమ పదవులకు రాజీనామా చేస్తామని మంత్రి కోమటిరెడ్డి, కేటీఆర్ ను ఒకరు ఒకరు సవాల్ చేసుకున్నారు. దేశంలో 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి కేసీఆర్ అని కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ హయాంలో సాగు విస్తీర్ణం భారీగా పెరిగిందన్నారు. నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేశామన్నారు. అయితే కేటీఆర్ వ్యాఖ్యలను కౌంటర్ ఇచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ హయాంలో 24 గంటల కరెంట్ ఇవ్వలేదని లాగ్ బుక్ తెచ్చి చూపిస్తానన్నారు. దేశంలో ఉచిత కరెంట్ ముమ్మాటికి కాంగ్రెస్దే. జగన్తో దోస్తీ చేసి కృష్ణా నీళ్లు ఏపీకి అప్పగించారన్నారు. దళితులకు 3 ఎకరాలు ఇస్తానని మోసం చేశారన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలకు రీకౌంటర్ ఇచ్చిన కేటీఆర్ బీఆర్ఎస్ హయాంలో యావరేజ్ గా 19 గంటల కరెంట్ ఇచ్చారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఇప్పుడు 24 గంటల కరెంటు ఇస్తున్నట్లు నిరూపిస్తే బీఆర్ఎస్ శాసనసభాపక్షం మొత్తం రాజీనామా చేస్తామని సవాల్ విసిరారు. నల్గొండ గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని ప్రశ్నించారు. నల్గొండ ప్రాజెక్టులపై ఎక్కడైనా చర్చకు సిద్ధమన్నారు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.